హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే పెసరపప్పుతోటి మజ్జిగ చారండి. ఈ విధంగా పెసరపప్పుతో మజ్జిగ చారు అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా అనిపిస్తుంది ఈ చారు అయితే టేస్ట్ అనేది. ఈ చారుని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దానికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకోవాలి. ఇందులో పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇది పెరుగుతోనైనా చేసుకోవచ్చు, లేదా చిక్కటి మజ్జిగతో చేసుకున్నా కానీ ఈ మజ్జిగ చారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తీసుకున్న పెరుగుని ఒకసారి గరిటతోటి ఈ విధంగా తిప్పుకుంటే సరిపోతుంది. తరువాత ఇందులో పప్పుని ఒకసారి ఉడకపెట్టేసేసి ఈ పప్పు అనేది కొంచెం మెదుపుకొని ఇది వేడి చల్లారేంత వరకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇక్కడ పది లేదా ఒక పదిహేను మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఆవాలు ఒక హాఫ్ టీ స్పూను, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఆవాలు అలాగే మెంతులు జీలకర్ర అనేది కొంచెం చిట్లి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అలాగే మనం వేసుకున్న ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో తురుముకున్న అల్లాన్ని ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లంలో ఉన్న పచ్చి స్మెల్ కొంచెం పోయేంత వరకు కూడా ఈ తాలింపులో వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. తరువాత కరివేపాకు అలాగే పచ్చిమిర్చిని రెండు లేదా మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చారుకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఉల్లిపాయని ఒక మీడియం సైజ్ అంతా ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనకి చారుకు సరిపడినంత సాల్టు అలాగే పసుపును యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ చారులో మనకి ఉల్లిపాయ అనేది కొంచెం కరకరలాడుతూ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఈ తాలింపులో కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇది కొంచెం కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా వేసుకోవడం వల్ల ఈ చారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటాలు ఒక రెండు నిమిషాలు ఇలా కొంచెంసేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను మెంతుల పొడి, అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ అంతా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక పావు టీ స్పూన్ అంతా కారాన్ని యాడ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. మజ్జిగ చారుకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకొని కారం తక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం మనం పెట్టిన తాలింపులో బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తాలింపు అనేది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగానే చిలికి పెట్టుకున్న పెరుగులో మనం పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు పెసరపప్పు అనేది బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం పెరుగు అనేది పుల్లగా ఉన్న మనకి మజ్జిగ చారు అనేది చాలా కమ్మగాను చాలా బాగుంటుంది పెసరపప్పుని యాడ్ చేసి చేయడం వల్ల. మనకి ఇక్కడ చక్కగా మిక్స్ అయిపోయింది కదా పెరుగు పెసరపప్పుని. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న తాలింపుని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో ఉప్పు కారాన్ని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనకి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి పెసరపప్పుతోటి మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసిన మజ్జిగ చారు అయితే అన్నంలో వేసుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. అలాగే మనము చపాతీల్లో కూడా నంచుకొని తినేసేయచ్చు. మీకు నచ్చిందా తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.